నమస్కారం, R T I nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ ఎల్ ఐ జి కాలనీలో ఏర్పాటు చేసిన పదిహేను సంవత్సరాల జనరల్ బాడీ సమావేశం వార్షికోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్యాతిథిగా కాంగ్రెస్ సీనియర్ నాయకుడు ముఖ్య మంత్రి రేవంత్ రెడ్డి టైం సభ్యులు సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, పోచారం మున్సిపల్ పది వార్డ్ కౌన్సిలర్ బాలగౌని వెంకటేష్ గౌడ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాలనీలో అందరూ కలిసి మెలసి ఉండి కాలనీని అభివృద్ధి పదంలో ఉంటుందని సంతోషం వ్యక్తం చేశారు. ఇందులో అభివృద్ధి కోసం మీరు మెయింటెనెన్సు చేసుకోవాలని, ప్రభుత్వం ద్వారా చేయవలసిన పనులు చేపిందామన్నారు. చెత్త చెదారము లేకుండా ఉంచుకోవాలని, కాంగ్రెస్ ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసమే చేస్తుంది అన్నారు. ఇందులో భాగంగా సొసైటీ ప్రెసిడెంట్ జాబిన్ సుల్తానా, సెక్రటరీ రామాంజనేయులు, వైస్ ప్రెసిడెంట్ పురుషోత్తం రెడ్డి, సురేష్ కంబ్లే, మహేందర్ గౌడ్, ఎర్రవెల్లి సురేష్, శ్రీనివాస్ రెడ్డి, మినా, శ్రీకాంత్ చౌదరి తదితరులు పాల్గొన్నారు. R T I nine news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
చెప్తున్నందుకు సంతోషం. మీ కాలనీ నుంచి మా మున్సిపల్ నాకు తెలిసి మాత్రం ఒక్క కంప్లైంట్ కూడా ఇయ్యలే. ఎందుకంటే నేను కంప్లైంట్ ఇస్తే ఖచ్చితంగా నాకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఈ ఎల్ ఐ జి కాలనీ నుంచి మాత్రం ఎటువంటి కంప్లైంట్ ఇయ్యలే. ఎందుకంటే నేను మొన్న రీసెంట్లీలో ఈడికి వచ్చిపోయినా, అయ్యప్ప మాల వేసుకొని వచ్చిపోయినా. పోత పోతలా ఆ రోడ్డు మీద ఇట్లా మీకు యువతలకి జరిగి ఫినిషింగ్ చేసిర్రు, మీకు ముందరికి జరిగి ఫినిషింగ్ చేసిర్రు. అయినా కానీ మీ దగ్గర యూనిటీ ఉంటే ఆ ముందరికి జరిగి వేయనే వేయరు. అంటే మీరు ఇక కంప్లైంట్ ఏమి ఇస్తారు? కంప్లైంట్ ఇచ్చేటోళ్ళు అయితే అన్నే తెలుస్తుండే. ఇప్పుడు కూడా మీరు అడిగినవి కుక్కలు అనే అనేది ఏంటంటే ఖచ్చితంగా మున్సిపల్ నుంచి ఇద్దరం, నేను శ్రీకాంత్ రెడ్డి ఇద్దరం కలిసి కమిషనర్ తోటి మాట్లాడి ఒకసారి ఇడికి పట్టిస్తాం. పట్టి వీటిని తీసుకుపోయి చేసి మళ్ళీ తీసుకొచ్చి విడిచిపెడతారు. ఎక్కడైనా విడిచిపెట్టాల్సిందే, మళ్ళా మేమేమి దాన్ని ఏం చేసినా కానీ అది ఉల్టా కేసు అవుతుంది. కాబట్టి పట్టించి అవి సర్గస్ చేసి మళ్ళీ విడిచిపెడతారు. పందులది కూడా మ్యాక్సిమం పట్టుకపోతుర్రు, మా మున్సిపల్ కని పట్టిస్తున్నాము. ఇంకొకటి, మీకు ఏదైనా సమస్య ఉంటే చెప్ ప్రతి ఒక్కరు సమస్య అనేది చెప్పినప్పుడే దృష్టికి వస్తుంది. మీరు ఎవరు ఏం చెప్పకపోతే ఎవరి మనసులో వాళ్ళకే ఉంటే బయటికి రాదు. కంపల్సరీ ఒక ఎవరో ఒక పెద్ద మనిషి అంటే అయినా కైనా చెప్పాలి, లేకుంటే మున్సిపల్ ఆఫీసులోనన్నా చెప్పాలి, పత్రికా విలేకరులకైనా చెప్పాలి. మీ సమస్యను బయటికి తీసినప్పుడే ఆ సమస్య సరే ఒక్కటేసారి తీర్చకపోవచ్చు, వన్ బై వన్ మెల్లమెల్లగా కొన్ని జరుపుకుంటూ పోతుంటాయి. ఎప్పుడైనా మీ
ఒకరోజు ఇంతమంది కాకుండా టెనెంట్స్ అయినా సరే ఒకసారి మీటింగు కొంచెం క్రౌడ్ తోటి పెట్టుకుంటే నేను ఆఫీసర్లను తీసుకొస్తా, మీరు డైరెక్ట్ అడగండి, నేను వాళ్ళతో కూడా చెప్పించేస్తా. మీకు ఏం పనులు ఉన్నా కూడా నేను చేయించే బాధ్యత నేను తీసుకుంటా. మ్యాక్సిమం అయిపోతాయి ఒకసారి. అలా అదేవిధంగా వాళ్ళే కాకుండా కూడా మనం కూడా చూసుకోవాలి. ఇక్కడ యాక్టివ్ పర్సన్స్ ఉన్నారు, మీకే చెప్తున్నా మీడియా మిత్రులకు, మీరు కూడా కొంచెం సహకరించాలి. ఎప్పుడు రాసుడు కాదు, మీరు ఈయన ఉంటారు కాబట్టి మీరు కూడా ఏమేమైనా మాకు పర్సనల్గా ఫోన్ చేయాలి. అలాగే మరి ప్రభుత్వ ప్రజలలో మనకు ఏం అవసరాలు ఉన్నా కూడా మనమైతే ఇన్ని రోజులు పదేళ్ళు అయితే వెనుకబడి ఉన్నాం గవర్నమెంట్ లేక. ఇప్పుడు ఆ రోజు మన ప్రభుత్వం హయాంలోనే ఈ కాలనీ వచ్చింది కాబట్టి ఇవాళ ఏ సమస్యలు కూడా మనం తీర్చేదానికి ముందున్నాం. మీరు చెప్పినవి అని పెద్ద ఏం కాదు, అది చిన్న చిన్నయే, అవునా కదా? ఇంకా జర ఏమైనా పెద్ద ఏమిటో చెప్పండి మరి. వర్క్స్ మనకు చేసుకోవాలనుకుంటే కూడా నా దృష్టికి తీసుకురండి. నేను ఖచ్చితంగా హౌసింగ్ బోర్డులతో మాట్లాడి, మన మున్సిపల్ కమిషనర్తో మాట్లాడి నేను ఖచ్చితంగా కూడా ఇది కూడా అమలు చేసే బాధ్యత నేను తీసుకుంటా. ఇంకోటి ఏంటంటే మన ఈ సొసైటీకి ఇంతకుముందు చెప్పిన మనం కొట్లాడుకోవద్దు, కలిసిమెలిసి ఉండాలి. మనం బాగుంటే కాలనీ బాగుంటుంది. అన్ని దానికి మైండ్లో కొంచెం తీసేసేయండి, అందరు కలిసిమెలిసి పోండి. ఇంకేమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే కూడా చెప్పండి, వాళ్ళని పిలవండి, నేను వస్తా. మీరందరూ కూడా కూర్చోబెట్టి మాట్లాడే బాధ్యత నేను తీసుకుంటా. అలాగే ఇంకోటి ఒక సమస్య ఏముందంటే ఇక్కడ మెయింటెనెన్స్ కడతలేరు అంటారు. వాస్తవానికి మెయింటెనెన్స్ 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 ఎంత టూ హండ్రెడ్ వస్తుంది. మా అంటే మొత్తం ఎంత కలిపితే ఒక టెన్ థౌసండ్ వరకు వస్తుందమ్మా, ఒక టెన్ థౌసండ్ వరకు వస్తుంది. ఇప్పుడు ఆ మెయింటెనెన్స్ కాస్ట్ చూసుకుంటే ఏం సరిపోదు ఇక్కడ, సరిపోతుందా? ఏం సరిపోదు. ఈరోజు ఈ ప్రోగ్రామ్ చూస్తేనే మీ మెయింటెనెన్స్ ఖర్చు వెళ్ళిపోయింది. అంటే ఇక్కడ మెయిన్ ఇష్యూ ఏంటంటే ఫైనాన్షియల్ ఇష్యూ చాలా ఉంది. ఇవన్నీ నాకు ఇంతకుముందుకే నా దృష్టికి తీసుకొచ్చేయడం. ఈ ఫైనాన్షియల్ ఇష్యూ ఏమున్నా కూడా నేను కూడా మీకు ఒక కుటుంబ సభ్యులు లెక్క, నేను పోచారం మున్సిపాలిటీ కానీ అదర్ కాన్స్టిట్యున్సీలు కానీ నాకు ఏమో ఏమైనా సమస్యలు వచ్చినా కూడా నేను వాళ్ళ దగ్గర పోతా, చేస్తా, సాల్వ్ చేస్తా. అంతకాకపోతే ఇంకా అంతకన్నా పెద్దగా వస్తే కూడా నేను ఇంకా పైకి వెళ్ళి కూడా చేసుకొచ్చే నాకు లైన్ క్లియర్ ఉంది కాబట్టి మీకు ఇదే ఇబ్బంది అంటారు కాబట్టి నేను నా పర్సనల్ ఒపీనియన్ చేస్తున్నా. ఈ కాలనీ నా ఇల్లు అనుకుంటున్నా, మీకు ఏం కావాలో నా ఇంటికి రాది, నేను చేయించే బాధ్యత నాది. ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నా, డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఉన్నా నా దగ్గరికి రండి. మీకు మెయింటెనెన్స్ వాళ్ళు కొందరికి వెళ్తలేదు, కొందరికి ఇస్తారు ఇస్తలేరు, కొందరు ఇంతకుముందు మన అన్న చెప్పినట్టుగా ఏంది వాటర్ కట్ చేయాలి.
డ్రైనేజ్ ఇదంతా అంటే అది that is అది వేరే సబ్జెక్ట్, అది మున్సిపాలిటీకి సంబంధించింది కాబట్టి ఈ జన ఈ ట్వంటీ సిక్స్ జనవరి తర్వాత మళ్ళీ వస్తాం ఇక్కడికి ఫ్లాగ్ హాస్టింగ్కి. ఆ రోజు కూడా కొన్ని కొన్ని మేమే వివరిస్తాం సొంతంగా. ఈ సొసైటీకి నేను పర్సనల్గా తీసుకుంటున్నా ఈ సొసైటీ, ఎందుకంటే నాకు ఈ సో ఈ సొసైటీ నుంచి చాలా సమస్యలు వచ్చినాయి. ఎక్కడెక్కడో ఎన్నో చేసుకొని వచ్చినా ఈ చిన్న సొసైటీ నేను చూసుకోవాలని అనుకున్నా. నేను ఇక నేను ప్రామిస్ చేసి చెప్తున్నా, ఈ ఎల్ఐజి టౌన్షిప్ని నేను ఈ రోజు నుంచి దత్తత తీసుకుంటా. మీకు ఏం అవసరం ఉన్నా, ఏ ఆర్థిక ఇబ్బందులు కానీ, మీకు సొసైటీ దానికి సంబంధించిన ఏది ఉన్నా సరే నేను చూసుకున్న బాధ్యత నేను చూసుకుంటా. మన ప్రెసిడెంట్ మా సోదరి అట్నే రామాంజనేయులు అన్న, ఈ టీం అందరు కూడా నేను సహకరిస్తా. మీరు ఏమున్నా నా దగ్గరికి రర్రి, ఓ ఇద్దరు ముగ్గురు వస్తే మీరు పది ఇరవై మంది ఉంటే నాకే ఫోన్ చేయండి, నేను మీ దగ్గరకు వస్తా. మీకు ఏం కావాలో నన్ను అడుగురు. కానీ మీరు ఎందుకంటే అంత చిన్న చిన్న కాబట్టి ఆ కనెక్షన్స్ అనేది కట్ చేయకూడదు. ఎందుకంటే టెనెంట్స్ సగం మంది ఉన్నారు, ఓనర్స్ సగం మంది ఉన్నారు. ఇక్కడ చూస్తే ఈ బిల్డింగ్ బిల్డింగ్స్ దగ్గర చూస్తే మాత్రం ఇక్కడ చాలా తక్కువ మంది ఎవరు కాబట్టి చాలా మంది రాలే, మేము ఓనర్సే వచ్చినట్టు. కానీ అందరు రావాలి. మనకు క్లీన్ అండ్ గ్రీన్ గా ఉండాలంటే అందరు కూడా సహకరించాలి. హండ్రెడ్ పర్సెంట్ మున్సిపాలిటీ నుంచి నేను మీకు ప్రత్యేకంగా నేను స్పెషల్ గా ఓ టీం తయారు చేయించి క్లీన్ అండ్ గ్రీన్ గా చేయించే బాధ్యత నేను తీసుకుంటా. అది మాత్రం పక్కా. ఇంకో మీటింగ్ కూడా ఇట్లా అరేంజ్ చేయండి, నేను స్పెషల్గా అధికారులను తీసుకొచ్చి కూడా మీకు ఏమేమి సమస్యలు ఉన్నాయో మీరు వివరించండి, చేయించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పేసి ఈ సభనీయంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ముందుగా ఎల్ఐజి టౌన్షిప్ కాలనీ వాసులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. ఎందుకంటే టూ థౌజండ్ నైన్లో ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ టౌన్షిప్ నిర్మించి ఓపెన్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా మేము ఒక ఏడు నుంచి ఎనిమిది సంవత్సరాలు కూడా ఈ కాలనీలో తిరుగుతూ ఏమైనా ఇబ్బందులు ఉన్నాయో కూడా అన్నీ కూడా చూసి, ఆ తర్వాత మళ్ళీ కూడా గవర్నమెంట్ పోయిన తర్వాత కూడా అప్పుడున్న సమయంలో ఒక కాలనీసు గృహ గృహకల్ప ఎల్ఐజి కాలనీసు అన్నీ కూడా అప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వంలో నిర్మించడం జరిగింది. తర్వాత ఇక్కడ ఎవరు కూడా పట్టించుకున్న నాదుడే లేడు. మళ్ళీ ఈరోజు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ నా సొంత గూటికి ఎల్ఐజి కాలనీకి మా ప్రభుత్వంలో ప్రజాపాలనలో నన్ను ఇన్వైట్ చేసినందుకు ముఖ్యంగా మన మేడం ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ రామాంజనేయ గారికి అయితే మరీ మరీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే నేను ఇంచుమించు ఒక నా నేను ఎంబీఏ చదువుతున్న రోజుల్లో టూ థౌజండ్ త్రీలో నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అప్పటి నుంచి కూడా పార్టీలకు అతీతంగా ఎవరు కొంచెం ఎవరు వచ్చినా నా దగ్గరికి కూడా అందరికీ హెల్ప్ చేయడం జరిగింది. కానీ నా ఈ ఇరవై ఇరవై రెండు ఏళ్ళ నా రాజకీయ ఎక్స్పీరియన్స్లో రామాంజనేయ అన్న గురించి చెప్పాలంటే చాలా తక్కువనే. ఆయన ఫ్యామిలీ గురించి ఏం ఆలోచిస్తున్నామో కానీ నా దగ్గరికి ఎప్పుడు వచ్చినా కూడా అన్న మా కాలనీకి ఇది కావాలి అది కావాలని చెప్పేసి ఇదే పెట్టుకుంటాడు. నేనేమనంటే జర ఆగు, మన గవర్నమెంట్ లేదు అయినా కూడా నీకు చేస్తూనే ఉన్నా కదా, మన ప్రభుత్వం వచ్చినాక నీకు ఎన్ని సమస్యలు ఉన్నా చెప్పు, చేపించే బాధ్యత నాది, నా ఒక ఫోన్ కాల్ కూడా నీ పని అయితే అని చెప్పిన. ఒక రెండు మూడు రోజుల నుంచి కూడా వచ్చి అన్న ఇది లేదు అది లేదు అంటే కూడా మాకేం జరుగుతుందంటే నేను అధికారులకు ఎప్పుడు అక్కడ కాలనీలు చూసుకుంటే కూడా ఎల్ఐజీలో ఏం జరుగుతుందని చెప్పేసి కూడా నాకు ఇద్దరు ముగ్గురు ఫోన్ నెంబర్స్ ఉంటాయి, నేను అందరికీ కూడా ఫోన్ చేస్తూనే ఉంటా. అయితే నాకు మున్సిపల్ అధికారులు ఏం చెప్తారంటే, అన్న మీరు చెప్పగానే మేము వెళ్తున్నాము, అయితే ఇది చెత్త అనేది క్లీన్ చేస్తే ఆ ఫోర్త్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్ నుంచి పైనుంచి కిందికి వేస్తారు, మేము ఏం చేయాలి దానికి అని అంటారు. మీరు చెప్పినందుకు మీకు వాళ్ళకి అంతా సపోర్ట్ చేస్తుంటే వాళ్ళు మాకు సహకరించడం లేదు, ఫస్ట్ వాళ్ళని వాళ్ళని చూసుకోమని చెప్పేసి నాకు వాళ్ళు చెప్పడం జరిగింది. ఇలా ఎన్ని సమస్యలు ఉన్నా కూడా ఓ లైట్ కానీ రోడ్డు కానీ
Bus bus.
బ- బస్సు సౌకర్యం అంటే అప్పుడు ఉండే, ఇప్పుడు కావాలంటారు కాబట్టి అది ఏర్పాటు చేయించే బాధ్యత నాది. మనం మన మంత్రి ఉన్నాడు ప్రభాకర్ గౌడ్ అన్న గారు, ఒక లెటర్ పెట్టేసి నేను అది చేపిస్తా. బస్సు వేయించడం గొప్ప కాదు, ఆ బస్సులో కూడా జనాలు ఎక్కి దిగుతుంటేనే బస్సు వస్తుంటది, అది కూడా మీరు ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఇంకోటి మన ఈ కాలనీలో మెయిన్ ఇష్యూ ఏంటంటే గ్రూప్స్ అని అంటారు అందరు. ఇప్పుడు మనము ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఒక పదిహేను సంవత్సరాల నుంచి కూడా మనం ఇక్కడ ఉంటున్నాం. ఇక్కడికి వచ్చింది ఏదో కొట్లాడుకోనిక లేకనే ఇక్కడికి వచ్చింది. మనం కలిసిమెలిసి ఉంటేనే కాలనీ డెవలప్మెంట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ గృహకల్ప చూసుకోండి, అది ఎన్ని ఫ్లాట్స్ ఉన్నాయి, ఎంతమంది ఉన్నారు, అలా ఏ సమస్య వచ్చినా కూడా నా దగ్గరకు వస్తే నేను పోతా, ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అలా ఇంతకుముందు అన్న అన్నట్టుగా ఎక్స్టెన్షన్స్ వర్క్స్ ఉండే, ఆ ఎక్స్టెన్షన్ వర్క్స్ కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్లో మంత్రి గారు అండదండలతోటి లోకల్ నాయకులతోటి కూడా వాళ్ళు ఎక్స్టెన్షన్ వర్క్ స్టార్ట్ చేసిరు. అప్పుడు కూడా మన దగ్గరకు వచ్చినాయి, సరే మనం లే కదా లేదు కదా అడ్జస్ట్మెంట్ చేసుకొని కట్టుకుంటారు కదా అనేసి మనం కూడా సపోర్ట్ చేయడం జరిగింది. ఈ ప్రజాపాలనలో మళ్ళీ వేరే వాళ్ళు స్టార్ట్ చేయగానే వీళ్ళు కంప్లైంట్ ఇచ్చి ఆపడం జరిగింది. నేను పబ్లిక్ దగ్గరికి వెళ్ళేసి అందరూ ఒకసారి ఖచ్చితంగా ఇవన్నీ వర్క్ జరగాలని చెప్పేసి నేను సహకరిస్తే అక్కడ కూడా వర్క్ జరుగుతున్నాయి. ఇప్పుడు మేడం అన్నట్టు.